శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం 4వ రోజు కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి, నాగుల చవితి శుభాకాంక్షలతో శుభాభినందనలతో ఈరోజు కార్తీక మహాత్మ్యాన్ని ప్రతిరోజులాగే 4వ అధ్యాయం చెప్పుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతోటి ఈ విధంగా చెప్పాడు. 4వ అధ్యాయం యొక్క విశేషం ఏమిటంటే దీపారాధన మహాత్మ్యము. ఈ దీపారాధన చేసినందుకు వచ్చేటువంటి ఫలితం ఏదైతే పుణ్య ఫలితం ఉంటుందో అదంతా కూడా వశిష్ఠ మహర్షి జనక మహారాజుతోటి చెప్పాడు. నదీ స్నాన మహిమ విన్న తర్వాత వశిష్ఠుల వారిని చూసి, మహాత్మా, అమృతం వంటి మీ మాటలు వింటుంటే ఎంతో పరవశత్వం కలుగుతోందయ్యా. ఎంత విన్నా కూడా తనివి తీరటం లేదు. కార్తీక మాసంలో ఏ ఏ వేల్పులను ఉద్దేశించి వ్రతం చేయాలి, నా యందు దయతో చెప్పండి మహాప్రభో అని చెప్పారని కోరాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఈ విధంగా చెప్పాడు. కార్తీక మాసం వారి యొక్క ప్రార్థన మన్నించి కార్తీక మాస మహత్యాన్ని చెబుతున్నాను వినవయ్యా అని చెప్పి సకల పుణ్యాన్ని ప్రసాదించేటువంటి కార్తీక మాస ప్రభావం గురించి చెబుతున్నాను, శ్రద్ధగా విను అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. ఈ చరిత్ర వినటం వలన నీకు సకల దోషాలు కూడా కరిగిపోతాయి, సకల కల్మషాలు కూడా కరిగిపోతాయి, సకల పుణ్యములు కూడా ప్రాప్తిస్తాయి అయ్యా. కార్తీక మాసంలో సాయంకాలం శివాలయంలో ఈశ్వర ప్రీతి కొరకై దీపారాధన చేసినట్లయితే సకల పుణ్యములు ప్రాప్తిస్తాయి. గోపుర ద్వారంపున గాని లింగాగ్రమున గాని ఆవునేతితో దీపారాధన చేసినటువంటి వారు పుణ్యాల రాశియు అన్ని ధర్మములు తెలిసిన వారును ధర్మాత్ములు అవుతారు. ఆవునేను ఉపయోగించే శక్తి చాలినటువంటి వారు తిలతైలము గాని, నువ్వుల నూనెతో గాని, తుదకు విప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని ఈశ్వరునకు దీపారాధన చేయవచ్చును. వీటిలో ఏది దొరకనప్పుడు ఆఖరికి ఆముదంతోనైనా దీపారాధన చేయవచ్చు. కేవలము పుణ్యం కొరకు గాని, ఏదైనా ఫలాన్ని ఆశించి గాని, ఆర్భాటంగా కోసం గాని, పేరు ప్రఖ్యాతుల కోసం గాని, ఏ విధంగానైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా దీపారాధన మహత్యాన్ని పొందగలుగుతారు. దీనికి చక్కటి ఇతిహాసం చెబుతున్నాను వినవయ్యా మహాజనక మహారాజా అని చెప్పి వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వకాలంలో పాంచాల దేశాన్ని పరిపాలించే ఒక మహారాజు అష్టభోగములు అనుభవిస్తున్నాడు. సంపదలో కుబేరునికి మించిపోయాడు. అతనికి భోగభాగ్యములు కలిగి ఉన్నప్పటికీ కూడా సంతానం కలగకపోవడం వలన మనశ్శాంతి కోల్పోయాడు. అపుత్రస్య గతిర్నాస్తి, బిడ్డలు లేనటువంటి వారికి సద్గతులు లేవు అని చెప్పననేటువంటి శాస్త్రం వలన, విశ్వాసం వలన సంతానం పొందాలనేటువంటి కోరికతో అనేక వ్రతములు దానములు చేశాడు. చివరకు గోదావరి నదీ తీరం చేరుకుని అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఈ రాజుగారికి ఆ విధంగా తపస్సు చేసుకుంటూ ఉండగా గోదావరి నదిలో స్నానం చేసి సంకల్పంతో పైనల్పుడు అనేటువంటి మునీంద్రుడు వచ్చి తపస్సు చేసుకుంటూ ఉన్న రాజును చూసి, మహారాజా, నీవెందుకు తపస్సు చేస్తున్నావని చెప్పినని అడిగాడు. రాజు సత్యవ్రతుడై పైనల్ప మహామునికి నమస్కరించి తన తపో కారణాన్ని వివరించాడు. అది విన్న మహాముని దయగల మహారాజా, కార్తీక మాసంలో స్నాన జపదానాదులు చెయ్యి సాయంకాలం శివాలయంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పనిసరిగా సంతానం కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు. మహారాజు ఆ మహాముని యొక్క పలుకులను శిరసావహించి సంతోషంతో రాజధానికి చేరుకుని కార్తీక మాసంలో సదాశివుని భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. నిత్య దీపారాధన గావించాడు. ఆ మహిమ వలన పట్టపురాణి గర్భవతి అయింది. ఒక శుభలగ్నంలో చక్కని పుత్రుడికి జన్మనిచ్చింది. రాజుగారు ఆనందానికి అంతులేదు. ఆ శుభ సందర్భంలో బ్రాహ్మణులకు వస్త్రమర్యాదలను, ఆ రత్నాభూషణాదులను సమర్పించి సంతుష్టిపరిచాడు. అంతేకాకుండా వారి అనుమతితో తన బిడ్డకు శత్రుజిత్తు అని చెప్పి నామకరణ చేయించాడు. ఆ శత్రుజిత్తు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉండేటువంటి పెరుగుతూ రూప లావణ్యాలు కలిగినటువంటి శూరుడయ్యాడు. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ధనమధంతో ఉన్నటువంటి ఆ శత్రుజిత్తు అనేకమైనటువంటి వారాంగనాలోలుడయ్యాడు. అనేకమైనటువంటి వ్యసనాలకి గురయ్యాడు. గురువుల్ని ద్విజుల్ని ద్వేషించేవాడు, జాతి శంకరాన్ని ప్రోత్సహించేవాడు. ఆ పురంలోనే ఒక బ్రాహ్మణుని భార్య ఉంది. తుమ్మెదవలే ఆ నల్లనైనటువంటి ముంగురులతోటి, నిండు చందమామ వంటి ముఖంతోటి, చేపకండ్ల వంటి కన్నులతోటి, చిగురుటాకుల వంటి పెదవులతోటి, చిలుక పలుకుల వంటి పలుకులు మాటలు పలికేటువంటి ఆ లేత చిగురుల వంటి పాదాలతోటి, మదపుటేనుగు యొక్క కుంభస్థలాన్ని పోలిన పాలింట్లతో, ఇసుక తిన్నెల వంటి పిరుదలతో, అరటి కంబాల వంటి తొడలతో, సన్నని నడుము కలిగి మిక్కిలి సౌందర్యంతో రతీదేవిలా చూపరుల దృష్టిని ఆకర్షిస్తున్న ఆమె ఒక రోజున ఈ రాజకుమారుని కంటపడింది. కంటపడిన వెంటనే ఆమె రూప సౌందర్యానికి ఆమె నాయన ముగ్ధుడయ్యాడు. ఆమె పొందు కోరాడు. ఆమెను సమీపించి తన కోరిక తెలిపాడు. ఆమె కూడా రాజకుమారుని అందచందాలకు ఆశ్చర్యపోయింది. అతని కోరిక కాదనలేకపోయింది. ఇద్దరూ కూడా ఒక సంకేత స్థలాన్ని ఏర్పరచుకున్నారు. ఆ ద్విజకాంత రాత్రి వేళ తన భర్త నిద్రించిన తర్వాత ఒంటరిగా రాజగృహానికి పోయి రాజపుత్రునితో ఆనందముగా గడుపుతూ భర్త మేల్కొనక ముందే ఇంటికి వస్తూ ఉండేది.
ఈ విధంగా కొంతకాలం జరిగింది. ఆ అభిసారిక విషయం నలుగురికి తెలిసింది. ఆమె ప్రవర్తనను భర్త కూడా అనుమానించాడు. ఆమె చేస్తున్న పనిని గమనించసాగాడు. ఏ విధముగానైనా కూడా ఆమెను యమపురికి పంపించడమే సరైన మార్గము అని చెప్పి నిశ్చయానికి వచ్చాడు. సమయం కొరకు నిరీక్షణ చేస్తున్నాడు. భర్త గమనించాడని కొంత జాగ్రత్త పడింది. కానీ ఇంతలో కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజున ఆ ద్విజకాంత శివాలయమునకు వెళ్ళి దీపారాధన చేయడానికి వెళ్ళింది. అదే సమయానికి రాజకుమారుడు కూడా దేవాలయానికి వచ్చాడు. ఇద్దరి కండ్లు కలిశాయి. కామానికి నియమం ఉండదు, ప్రదేశం అసలు ఉండదు. వాళ్ళిద్దరూ కూడా గుడిలోనే తమ కోరిక తీర్చుకోవాలనుకున్నారు. ఆమె తన చీర కొంగును చీల్చి వత్తి చేసి ఆమదం పోసి సదాశివునకు దీపారాధన చేసి రాజకుమారుడికి సైగ చేసి ఇంటికి జారుకుంది. రాజకుమారుడు తన కొరకు దేవాలయంలో వేచి ఉంటాడు కాబట్టి భర్త ఎప్పుడు నిద్రపోతాడా అని ఎదురు చూస్తూ ఉన్నది. అనుమానంతోనూ అవమానంతోనూ కృంగిపోతున్న ఆమె భర్త ఈమెలో ఉన్నటువంటి కంగారును గ్రహించాడు, గమనించాడు. నిద్ర ముంచుకొస్తున్నట్లుగా నటిస్తూ దొంగ నిద్రపోయాడు. ఆమె తన భర్త నిద్రించినట్లు రూఢి చేసుకుని రహస్యంగా శివాలయానికి చేరుకుంది. దీపపు ప్రమిద నిండుగా ఆముదం పోసి ఒత్తి పెద్దగా చేసి దీపాన్ని ప్రజ్వలింపజేసి ఆ దీపపు వెలుగులోనే రాజకుమారునితో సరస సల్లాపాలాడుతూ ఆనందార్ధిలో మునిగిపోయింది. ఆమె వెన్నంటి వచ్చిన భర్త మెల్లగా తలుపులు బిగించి కత్తితో భార్యను పొడి చేసి తరువాత రాజకుమారుని కూడా హతమార్చాడు. రాజకుమారుడు చనిపోయే ముందు కోపంతో బ్రాహ్మణ్ణి చంపివేశాడు. ఈ విధంగా ముగ్గురు ఒకే మారు కార్తీక పౌర్ణిమ సోమవారం రోజున చనిపోయారు. ప్రాణాలు తీసుకుని పోవడానికి యమలోకం నుంచి యమభటులు పాశాయుధాలు పట్టుకుని వచ్చారు. శివలోకం నుండి శివకింకరులు కూడా వచ్చారు. శివదూతలు రాజకుమారుణ్ణి, బ్రాహ్మణుని భార్యను విమానం మీద కైలాసానికి తీసుకుపోయారు. భీకరాకరులైనటువంటి యమభటులు మాత్రం బ్రాహ్మణుని కాళ్ళు చేతులు కట్టి యమలోకానికి ఈడ్చుకుపోయారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు యమభటులను చూసి, ఓ యమదూతలారా, ఏవయ్యా మీ ఆగడము? మీరు పొరబడి ఉంటారు. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. వాళ్ళు విమానం మీద కైలాసం పోవడం ఏమిటి? సదాచార సంపన్నుడైనటువంటి నన్ను, సద్బ్రాహ్మణుడైనటువంటి నన్ను మీరు తీసుకుపోయేటువంటి పాపం ఏం చేశాను అని అడిగాడు. అప్పుడు వాళ్ళకు మంచి వాళ్ళకు శిక్ష, చెడ్డ వాళ్ళకు మహా గౌరవం కలుగుట కారణం ఏమిటో అర్థం కావటం లేదు అయ్యా అని చెప్పిన బాధపడ్డాడు. యమదూతలు చిరునవ్వులు నవ్వుకుంటూ ఆ బ్రాహ్మణ జీవితం అన్నారు, ఓ బ్రాహ్మణోత్తమా, నీ ఇల్లాలు దురాచారపరాయణ అయినప్పటికీ కూడా మోహం కలది అయినప్పటికీ తన చీర కొంగుతో ఒత్తి చేసి దీపారాధన చేసింది. ఆ రాజకుమారుడు పరదారాభిలాష చిత్తముతో కూడి ఉన్నటువంటి వాడై నూనెను పాత్రలో పోశాడు.
తైల కార్తీక ప్రభావం వలన వాళ్ళిద్దరి యొక్క పాపములు కూడా నశించిపోయినాయి. కార్తీక సోమవారం అజ్ఞానంతోనైనా దీపారాధన చేయువాడు యోగి ఇంద్రుడు అవుతాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి శివలోకానికి పోతూ ఉన్నటువంటి రాజకుమారుడు వాళ్ళ సంభాషణ విన్నాడు. జాలిపడి కార్తీక సోమవారం రోజున తాను పెట్టిన దీపపాత్రపు ప్రభావాన్ని ఆ బ్రాహ్మణునకు ఇచ్చాడు. దానివలన ఆ బ్రాహ్మణుడు యమపాశం నుంచి తప్పించుకొని తనకు విమానరూఢుడై కైలాసానికి చేరుకున్నాడు. అందువల్ల కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఆ విధంగా చేయని వాళ్ళు రౌరవాది నరకములను పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో గాని విష్ణాలయంలో గాని దీపమాలలు ఉంచి ఆరాధన చేసేటువంటి వారందరికీ కూడా దివ్య జ్ఞానం కలుగుతుంది. తన్మూలంగా పునర్జన్మరహితమైనటువంటి పరమపదం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ గాని పురుషుడు గాని తమ శక్తి కొలది శివకేశవుల ప్రీతి కొరకై దీపారాధన చేయడం వలన పాపములు తొలగిపోతాయి. అందువలన రాజేంద్ర, నీవు కార్తీక మాసంలో ఈశ్వరాలయమున తోరణాలు కట్టించు. నీకు అన్ని పాపములు హరించడమే కాకుండా ముక్తి కూడా కలుగుతుంది అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పి ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం చతుర్థోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.